హాయ్ అండి, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఒక మార్నింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మొన్న నేను షేర్ చేసిన వ్లాగ్లో వచ్చేసి సినమన్ వాటర్ అనేది షేర్ చేశాను కదా. ఇదిగోండి, ఈరోజు వచ్చేసి జీలకర్ర అనేది నేను నైట్ నానబెట్టుకున్నాను అనమాట. అది కూడా తాగొచ్చండి. మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్, ఇంకా వెయిట్ లాస్ అవ్వాలంటే ఇలాంటివి బాగా మనకి టిప్ కింద పనిచేస్తాయి అనమాట. ఈరోజు వ్లాగ్లో నేనైతే లాస్ట్లో ఒకటి షేర్ చేస్తానండి. నా పెళ్లి సారీస్, పట్టు సారీస్ అనేవి మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా మార్నింగ్ లేవగానే మాపింగ్ ఇంకా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయాక ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళక ముందే ఇలాగా ఏమన్నా ఇవాళ పప్పు వండాలనుకుంటే అప్పుడే నానబెట్టేస్తాను. రైస్ కూడా అప్పుడే నానబెట్టేసి కూరగాయలు ఏమైనా ఏం వండాలని ఆలోచించుకొని అదైతే తీసుకొని బయట పెట్టేసుకొని వెళ్తాను అనమాట. వచ్చిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి సెగ్రిగేట్ చేసుకుంటూ నేను వంట అనేది స్టార్ట్ చేశాను అనమాట. ముందుగా నేను రైస్ పెట్టేస్తానండి. ఎందుకంటే రైస్ పెట్టేసామనుకోండి, మనం వంట అయ్యేలోపు రైస్ అయితే కంప్లీట్ అయిపోతుంది కాబట్టి కొంచెం టెన్షన్ ఉండదు. ఇక్కడైతే పప్పు కడిగేసి పెట్టేసుకున్నాను కాబట్టి ఇంకా కూరగాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ వాటర్ వచ్చేసి నేను పప్పు కడిగిన వాటర్, ఇంకా బియ్యం కడిగాను కదా ఆ వాటర్ అన్నీ కలిపి దీంట్లో వేసాను అనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ ఎక్స్ట్రా వేసి మొక్కలకి ఇస్తే చాలా మంచిది. నేను బియ్యం కడిగిన వాటర్ ఎప్పుడైనా పప్పు కడిగిన వాటర్ అయితే ఇలా స్టోర్ చేస్తాను అనమాట. నా పనంతా అయిపోయాక మా హస్బెండ్ పాప వాళ్ళ ఆఫీస్కి స్కూల్కి వెళ్ళిపోయాక నేనైతే ఇవైతే మొక్కలకి వేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి జీలకర్ర వాటర్ అనేది వంట అయ్యే వంట అయ్యేలోపు నేనైతే కొంచెం కొంచెం అలా తాగుతూ ఉంటాను అనమాట. ఒక్కసారి తాగలేను అనమాట, ఎందుకంటే మార్నింగ్ చాలా హడావిడిగా ఉంటుంది కదా, ఆ పని ఈ పని చూసుకుంటూ కొంచెం కొంచెం అలా సెగ్రిగేట్ చేసుకుంటూ చేసుకుంటాను అనమాట. ఇంకా పప్పు అయితే పెట్టేశాను కదా, విజిల్ అయితే వచ్చేస్తున్నాయి. పక్కన కూడా ఇంకా ఉప్మా అనేది చేసేస్తున్నాను. చాలా సింపుల్ రెసిపీ. పొద్దున్న మాటలో హడావిడిగా ఉంటుంది కాబట్టి నేను ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీసే చేయడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. ఏమైనా స్పెషల్గా చేయాలనుకుంటే ఈవినింగ్ టైమ్స్ మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేసాక అప్పుడైతే ట్రై చేస్తానండి, ఏమైనా బిర్యానీలు ఇలాంటివి అయితే. మార్నింగ్ టైం క్యారేజ్ పెట్టాలి కాబట్టి ఇలా సింపుల్ ఐటమ్స్ అయితే చేసేయడానికి అయితే కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తాను. నాకు హడావుడిగా ఉండకూడదు కదండి, ఇంకా పాపనైతే రెడీ చేయాలి, ఇవన్నీ టెన్షన్ పడుకుంటూ చేయకుండా రిలాక్స్గా చేసుకుంటానన్నమాట. అన్నీ రెడీ అయిపోయాయండి. ఇంకా లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేస్తే వాళ్ళైతే రెడీ అయిపోతారనమాట. నేను ఇంకా కాఫీ పెట్టి మా హస్బెండ్కి ఇచ్చి వచ్చేలోపు మా పాప అయితే బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోయి చెప్పులు వేసుకొని కింద ఉంటానని చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. డైలీ ఇలాగే చేస్తుందండి, డాడీ కన్నా ఫస్ట్ నేనే వెళ్ళిపోవాలి అని చెప్పేసి తనకు తానే ఆ చెప్పులు వేసేసుకొని కిందకి వెళ్ళి అక్కడ నుంచి ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా మా హస్బెండ్ వస్తారు. మా హస్బెండ్ వెళ్ళినప్పుడు నేను ప్రతిరోజు ఇలా ఎదురొస్తానండి. నాకు ఇది ఒక అలవాటు మ్యారేజ్ అయిన తర్వాత నుంచి.
ఇదిగోండి ఇక్కడ చూపించాను కదా, ఇందాక వచ్చేసి పప్పు కడిగిన వాటర్ ఇంకా బియ్యం కడిగిన వాటర్ ఇప్పుడైతే ఇస్తానన్నమాట. కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత టిఫిన్ అన్నీ చేసేసి ఇంకా వాష్ చేయాల్సిన బౌల్స్ ఉంటాయి కదా, అంటే గిన్నెలు కడిగేసుకొని ఇంకా ఫ్రీ ఫ్రీగా ఉన్నప్పుడు ఇలాగా మొక్కల దగ్గరికి వెళ్ళి కొంచెం ఏమైనా ఏమన్నా ఇలాగ పురుగులు అవి పడతాయి కదండి, అలాంటివి చూసుకుంటూ మొక్కలకు అనేది నేను అన్ని మొక్కలకి సమానంగా ఇస్తానండి. మళ్ళీ రేపు కూడా ఇస్తాను కాబట్టి ఇండోర్ ప్లాంట్స్ కాబట్టి మనం ఎక్కువ వాటర్ ఇవ్వకపోయినా సస్టైన్ అవుతాయి. తులసి మొక్క వచ్చేసి నేను ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఎండపాలు తగిలితే కొంచెం బాగుంటుందని చెప్పేసి దానికి కూడా ఇస్తానండి. నా దగ్గర ఉన్న మొక్కలన్నిటికి నేను ఈ వాటరే ఇస్తూ ఉంటాను. బియ్యం కడిగిన వాటర్ అయితే డైలీ ఇస్తానండి. పప్పు అంటే డైలీ వండుకోం కాబట్టి పప్పు కడిగినప్పుడు ఇస్తానన్నమాట.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇదిగోండి, ఈరోజు నా పెళ్లి పట్టు sarees collection అనేది మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి పెళ్ళికి టూ శారీస్ ఉంటాయి కదా, ఇది వచ్చేసి నార్మల్గా అమ్మ వాళ్ళు కన్యాదానం చేస్తారు కదండి, అప్పుడైతే చేతిలో పెట్టారనమాట. దానికైతే నేను ఇలాగా అప్పట్లో ఇలాగా మగ్గం వర్క్ వచ్చేది కదా, మా అత్తకి టైలరింగ్ షాప్ ఉందన్నమాట రాజమండ్రిలో. మా అత్త దగ్గర అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నాను. వర్కర్స్ అన్నీ మా అత్తకైతే అవైలబిలిటీ ఉంటారు. వాళ్ళ దగ్గర నేను ఇలాగా సింపుల్గా వర్క్ అనేది చేయించుకున్నానండి. మీకు వర్క్ కనుక డీటెయిల్గా కావాలంటే ఇవి చూపించిన తర్వాత వన్ బై వన్ నేను పిక్స్ ఇంకా దీన్ని జూమ్ చేసి మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లా శారీ అనమాట. అంటే పెళ్ళిలో మనం వేస్తాం కదా, కన్యాదానం చేసినప్పుడు వాళ్ళు అత్తగారు వాళ్ళ చేతిలో పెడతారు కదా, అప్పుడు వచ్చేసి ఇదనమాట. దాని శారీ వచ్చేసి ఇదండి. నేనైతే ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ చేపించుకున్నాము, అప్పుడు నేను ఈ శారీనే వేసుకున్నాను అనమాట. మేము మ్యారేజ్ చేసుకున్నది ఎప్పుడంటే ట్వంటీ ట్వంటీ వన్ అండి. అప్పుడు కరెక్ట్గా మనకి మార్చ్ తర్వాత ఫిబ్రవరి మార్చ్ ఫిబ్రవరిలో మా మ్యారేజ్ అయింది. మార్చ్ తర్వాత మనకి కోవిడ్ వచ్చేసింది కదా, అంత ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ లేదండి అప్పుడు మనకి. ఇంకా pre wedding photoshoot, post wedding photoshoots అవన్నీ ఏం లేవు. మా మ్యారేజ్ అయిన తర్వాత లాక్డౌన్లో బాగా ఫేమస్ అయిపోయింది అనమాట ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్, ఇంకా హల్దీ ఫంక్షన్, మెహందీ ఈవెంట్ ఇవన్నీ. మాకు అలాంటివి ఏమీ లేవు, నార్మల్గా చిన్న చిన్న అలా చేసుకున్నాం అనమాట మా మెమరీకి తగినట్టు. ఇది వచ్చేసి ఆ శారీ అనమాట. దీని పిక్స్ కూడా నేను యాడ్ చేస్తాను, మేము ఎలా రెడీ అయ్యాము ఏంటని చెప్పి.
నేను ఇక్కడ కర్ణాటకలో ఉంటాను కాబట్టి నేను ఇక్కడ ఏమన్నా మా హస్బెండ్ ఆఫీస్ వాళ్ళు ఏమన్నా పార్టీస్కి అట్లా పిలిస్తే వెళ్ వెళ్ళడానికి ఉంటుందని చెప్పేసి నార్మల్గా త్రీ సారీస్ అయితే పిక్ చేసుకొని తెచ్చుకున్నాను. అవే మీకైతే షేర్ చేస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంట్లో నా దగ్గర ఇంకా ఇంకా పట్టు చీరలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇది వచ్చేసి సెకండ్ అనమాట.
చూసారు కదా పిక్స్ వచ్చేసి ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్కి నేను అలా రెడీ అయ్యాను అనమాట. ఆల్ ఓవర్ సారీ వచ్చేసి ఇలా పికాక్స్ డిజైన్ వస్తుందన్నమాట. అంటే మొత్తం అంచంతా, అందుకని చెప్పి బ్లౌజ్కి కూడా పికాక్స్ అనేవి నెక్ చుట్టూరు వచ్చేటట్టు పెయింటించుకున్నామండి. హ్యాంగింగ్స్ వచ్చేసి అలా డిఫరెంట్గా ట్రై చేశాను. అప్పుడు మగ్గం వర్క్ ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి నేను ఇలా సింపుల్గా చేపించేసుకున్నాను అనమాట. నేను అప్పుడు సన్నగా ఉండడం వలన నాకు చాలా హెవీగా అనిపించింది. హ్యాండ్ వచ్చేసి నేను షార్ట్ హ్యాండ్స్ ప్రిఫర్ చేస్తానండి ఎక్కువగా, అందుకనే ఇలాగ చిన్న కర్వ్ ఇచ్చి నెమలు అనేది హైలైట్ చేసేలాగా చెప్పామన్నమాట. మా అత్తకు చెప్తే ఇలా డిజైన్ చేపించింది. మొత్తం నేను వచ్చేసి పాట్ నెక్ అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తానండి బ్లౌజెస్కి. ఇంకా ఫ్రంట్ వచ్చేసి ఇలాగ వన్ సైడ్ మనం పళ్ళు కొంచెం హైలైట్ అవ్వాలని చెప్పేసి వన్ సైడ్ వన్ పికాక్ వచ్చేటట్టు వేయించాను అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఇలా ఉంటుంది
కదా. ఇది వచ్చేసి పెళ్లి కూతురుని చేస్తారు కదా అమ్మమ్మ వాళ్ళు, అదనమాట. మా అమ్మమ్మ పెట్టిన శారీ అనమాట. ఇది వచ్చేసి మా అమ్మమ్మ వా పెట్టిన శారీ అనమాట. ఇదైతే వర్క్ అయితే నేనే చేసుకున్నానండి. మా మమ్మీ అయితే బ్లౌజ్ స్టిచ్ చేస్తారు, మీకు తెలుసు కదా. అప్పటికి ఇంకా నాకు మిషన్ వర్క్ రాదు, నేనైతే అంత ఎక్కువ నేర్చుకోలేదన్నమాట అప్పటికి. ఇదంతా మిర్రర్స్ అన్నీ తెచ్చుకొని ఇలాగ అంటించుకున్నాను అనమాట. పాట్ నెక్ అనేది పెట్టించుకున్నాను ఇలాగా. మిర్రర్స్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మిర్రర్స్ అనేవి పెట్టుకున్నామండి. ఇలాగా కిందేమో ఇక్కడ ఇట్లా స్టోన్ లేస్ వచ్చేది కదా, అప్పుడు బాగా ఫేమస్ స్టోన్ లేస్, అది ఇలా కింద వేసుకుని ఇక్కడ చూస్తున్నారు కదా మిర్రర్ వర్క్ అనేది ఇలా చేసుకున్నానండి. ఇది వచ్చేసి అప్పటికప్పుడు అనమాట. ఇంకా ఏంటి ఇంత ప్లెయిన్గా ఉంది ఏం బాగాలేదు అని చెప్పేసి అప్పటికప్పుడు ఆలోచించి వెంటనే వెళ్ళి మిర్రర్స్ అన్నీ తెచ్చుకొని ఇలా వర్క్ అనేసి చేసుకున్నాను. ఈ పిక్స్ కూడా నేను యాడ్ చేస్తానండి. ఇది వచ్చేసి పెళ్లి కూతురు చేసిన బ్లౌజ్ శారీ, ఇంకా ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. హ్యాంగింగ్స్ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. అప్పుడు బాగా ట్రెండింగ్గా వచ్చాయండి. కాస్ట్ కూడా అప్పుడు ఫస్ట్లో కాబట్టి చాలా ఎక్కువ ఉండేవి. ఇదనమాట.
ఇదిగోండి శారీ వచ్చేసి లుక్ అనేది ఇలా ఉంటుందన్నమాట. అప్పుడు పూసల చైన్ అనేది ట్రెండింగ్లో ఉండేది కదా, అందరూ శారీస్ ఫుల్ వేయించుకునేవారు. నేను కూడా తెచ్చుకున్నాను అనమాట. మొత్తం నైన్ మీటర్స్ తెచ్చుకున్నాను. సిక్స్ సిక్స్ మీటర్స్ మాత్రం ఇలా వేసి మిగిలింది మిగిలింది బ్లౌజ్కి అనేది వేసుకున్నాను అనమాట. ఇలా అనేది రెడీ అయిందనమాట. మీకైతే నచ్చిందా?
ఇది వచ్చేసి నేను నాకు సీమంతం చేశారనమాట అమ్మ వాళ్ళ ఐదో నెలలో. అప్పుడు శారీ అండి ఇది. అమ్మ వాళ్ళ ఐదో నెలలో ఈ శారీ పెట్టి నాకు చిన్నగా ఇంట్లోనే కోవిడ్ టైం కదా, నేను మ్యారేజ్ అయిన వెంటనే కన్ఫ్యూజ్ కన్సీవ్ అయిపోయాను అనమాట. అందుకని చెప్పేసి కోవిడ్ టైం కాబట్టి ఎవరిని పిలుచుకోలేదు, దగ్గర వాళ్ళు కూడా రావడానికి కూడా భయపడతారు కదా ప్రెగ్నెంట్ లేడీ కాబట్టి, అందుకని ఎవరిని పిలవలేదండి. ఇంట్లోనే మా అమ్మమ్మ వాళ్ళు, మేము, మా హస్బెండ్ కూడా ఇక్కడ కర్ణాటకలో ఉన్నారు కాబట్టి రావడానికి అవ్వలేదు, మేమే చేసుకున్నాము. ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్లో పోస్ట్ చేస్తాను. శారీ వచ్చేసి ఇదనమాట, green and red combination, ever green combination కదండి. నా ఫేవరెట్ కలర్ మెరూన్. ఇవి వచ్చేసి
ఈ శారీ వచ్చేసి నా పెళ్ళిలో యూజ్ చేసిన సెకండ్ పట్టు శారీ అనమాట. ఇదైతే నా దగ్గర అవైలబిలిటీ లేదు, అందుకే పిక్స్ అనేది షేర్ చేస్తున్నాను.
నా పెళ్లి పట్టు శారీస్. మొన్న జర్నీలో ఇలా మడత పెట్టి తెచ్చేసాను అనమాట, బ్యాగ్లో సరిపోతాయా లేదా అని చెప్పేసి. ఇప్పుడు నేను ప్రీ ఫోల్డింగ్ నేర్చుకున్నాను అనమాట. అంటే ఇప్పుడు ప్రీ ఫోల్డింగ్కి ఫిఫ్టీ రూపీస్ ఇట్లా మనకి చూపిస్తున్నారు కదా ఆన్లైన్లో, కాస్ట్ చెప్పుని వచ్చేసింది. నేర్చుకున్నానండి మొన్న అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు. నెక్స్ట్ ఈ శారీస్ అన్నీ ప్రీ ఫోల్డింగ్ చేసుకొని మనం పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా సరే మనం ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా ఏమన్నా సీమంతం ఇలాంటి ఫంక్షన్స్కి మనం పిలుస్తూ ఉంటారు కదా, అప్పుడు గబుక్కును కట్టుకోవడానికి ఉంటుంది కదా. నేను ప్రీ ఫోల్డింగ్ ఎలా చేసుకుంటానో ఏంటి అనేది అప్కమింగ్ వ్లాగ్స్లో ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇవన్నమాట నా శారీ స్టోరీ వచ్చేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి, కొత్తగా నా ఛానల్కి వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching this video. Bye.